పరిశుద్ధ వేళంకని మాత పుణ్యక్షేత్రం, అబ్బినేనిగుంటపాలెం. ప్రియ సహోదరి సహోదరులారా, దేవుని బిడ్డలారా, గుంటూరు వాసులకు గొప్ప శుభవార్త. వేళంకని మాత పుణ్యక్షేత్రం అనగానే మనకి వెంటనే గుర్తుకు వచ్చే ప్రాంతము నాగపట్నము, తమిళనాడులో వెలిసిన వేళంకని మాత పుణ్యక్షేత్రము. కానీ మన గుంటూరు సమీపంలోనే, గుంటూరు నుండి రమారమి ముప్పై కిలోమీటర్ల దూరంలోనే మనకి ఇటువంటి ఒక గొప్ప వేళంకని మాత పుణ్యక్షేత్రము దర్శనమిస్తూ ఉన్నది. ప్రత్తిపాడు మార్గంలో మనం వెళ్తూ ఉన్నట్లయితే ప్రత్తిపాడు నుంచి ఒక పది కిలోమీటర్ల దూరంలోనే మనకి అబ్బినేనిగుంటపాలెం అనే గ్రామము వస్తూ ఉన్నది. ఈ గ్రామంలోనే మరియ తల్లి వేళంకని మాత పుణ్యక్షేత్రముగా మనకు దర్శనమిస్తూ ఉన్నది. మనందరికీ తెలిసిన విధముగా సెప్టెంబర్ నెల ఎనిమిదవ తేదీ యావత్ శ్రీసభ మరియ తల్లి జన్మదినోత్సవాన్ని కొనియాడుతూ ఉన్నది. మరి ఇదే సమయంలో వెలాంకనీలో వెలిసినటువంటి ఆరోగ్యమాత పుణ్యక్షేత్ర మహోత్సవాలు కూడా కొనియాడబడుతూ ఉంటాయి. అనేక మంది ప్రజలు వేరు వేరు ప్రాంతాల నుంచి, వేరు వేరు దేశాల నుంచి, మన దేశంలో అనేకమైనటువంటి ప్రాంతాల నుంచి, దేశ నలుమూలల నుంచి ఇక్కడికి వెళ్ళి ప్రార్థనలు చేసుకుంటూ ఉంటారు. ఈ సమయంలో అక్కడ వేడుకలు ఎంతో అంగరంగ వైభవంగా ప్రతి సంవత్సరము జరుగుతూ ఉండటం మనం చూస్తూ ఉంటాం. కానీ చాలామందికి అంత దూరము ప్రయాణించలేని పరిస్థితులు ఉంటాయి. అనారోగ్యరీత్యా కానీ, ఎక్కువగా ధనము లేకపోవడం వలన కానీ, ఇటువంటి అవకాశం లేని వారికి ఎంతోమందికి ఇది చాలా సువర్ణ అవకాశం అనే మనం చెప్పుకోవాలి. మన ఆంధ్ర రాష్ట్రంలోనే గుంటూరు సమీపంలోనే పరిశుద్ధ వేళంకని మాతను దర్శించుకునేటువంటి గొప్ప అవకాశము మనకు ఇవ్వబడుతూ ఉన్నది. మనకి అతి దగ్గరలోనే ఉన్నది ఈ వేళంకని మాత పుణ్యక్షేత్రము. అక్కడ మనకి ఏ రీతిగా అయితే మరియ తల్లి దర్శనమిచ్చిందో, తన యొక్క రూపం ఏ రీతిగా అయితే అక్కడ కనబరుచుకున్నదో అదే రూపాన్ని, అదే స్వరూపాన్ని మనకి ఇక్కడ అబ్బినేనిగుంటపాలెం పుణ్యక్షేత్రంలో కూడా స్థాపించటము జరిగింది. కాబట్టి ఈ దగ్గరలో ఉన్నటువంటి వేళంకని మాత పుణ్యక్షేత్రాన్ని దర్శించుకొనండి. మీ యొక్క ప్రార్థనలు, మొక్కుబడులు, విన్నపములు సమర్పించుకొనండి. ఈ పుణ్యక్షేత్రంలో మరియ తల్లి యొక్క ప్రార్థన సహాయము ద్వారా అనేక మంది వ్యక్తులు గొప్ప గొప్ప అద్భుతాలు చవిచూసినట్లుగా మనకి సాక్ష్యమిస్తూ ఉన్నారు.
అక్కడ ప్రస్తుతము ఉన్నటువంటి విచారణ గురువులు గురుశ్రీ తుమ్మ వెలాంగని ఫాదర్ గారు కూడా తన యొక్క యూట్యూబ్ ఛానల్లో ఈ యొక్క సాక్ష్యాలన్నింటినీ కూడా ఆయన పొందుపరచడం జరిగింది. మరి అదే రీతిగా ఆయన యొక్క ఇన్స్టాగ్రామ్లో కూడా ఫాదర్ తుమ్మ వెలాంగని అని మనం చూసినట్లయితే అనేక మంది భక్తులు, విశ్వాసులు వారి యొక్క జీవితంలో జరిగినటువంటి అద్భుత కార్యాలకి సాక్షులుగా నిలబడుతూ ఉన్నారు. ఈ వెలాంగని మాత యొక్క ప్రార్థనా సహాయము ద్వారా అక్కడికి చేరి ఎవరెవరైతే ప్రార్థన చేశారో, ఏ అవసరాల నిమిత్తమై ప్రార్థన చేశారో, ఏ విన్నపాల నిమిత్తమై ప్రార్థన చేశారో ఆ ప్రతి ప్రార్థనకి కూడా తల్లి యొక్క ప్రార్థనా సహాయము ద్వారా అద్భుతములు చోటు చేసుకున్నాయి అన్నటువంటి సత్యాలని వారి యొక్క జీవితముల ద్వారా సాక్ష్యముగా ఇవ్వడము అనేకమైనటువంటి వీడియోలలో మనం చూస్తూ ఉన్నాం. మరి మీ జీవితంలో కూడా అద్భుతములు జరగాలి అని కోరుకుంటూ ఉన్నావా? నువ్వు కూడా అనేకమైనటువంటి అవసరములతోటి ఉన్నావా? అనేకమైనటువంటి విమ్మ విన్నపములతోటి ఉన్నావా? ఆ తల్లి దరికి చేరి ప్రార్థన చేయి. నువ్వు ఇప్పుడు ఎంతో దూరము ప్రయాణం చేయాల్సినటువంటి అవసరం లేదు. మనకు అతి సమీపంలోనే ఇటువంటి ఒక గొప్ప పుణ్యక్షేత్రము వెలయడము అనేది మనకి గొప్ప ఆశీర్వాదకరంగా నిలుస్తూ ఉన్నది. మరి పుణ్యక్షేత్రాన్ని మనం చూసినట్లయితే మీరు గమనిస్తూ ఉన్నారు, ఎంతో ఆహ్లాదకరమైనటువంటి వాతావరణంతో కూడినటువంటి ప్రదేశము. చుట్టుపక్కలంతా కూడా చక్కనైనటువంటి పొలాలతోటి మంచి వాతావరణము మనకి ఇక్కడ కనిపిస్తూ ఉన్నది. నిత్యము కూడా గుంటూరు నుంచి బస్సు సౌకర్యము, వాహన సౌకర్యము మనకి చాలా చక్కగా ఉన్నది. దాని గురించి మనం భయపడాల్సినటువంటి అవసరం లేదు. ఎంతో చక్కనైనటువంటి రోడ్లో నిత్యము కూడా బస్సులు ఆ మార్గంలో తిరుగుతూ ఉంటాయి. గుంటూరుకి అతి సమీపంలోనే ఈ పుణ్యక్షేత్రం ఉండటము మనకి గొప్ప ఆశీర్వాదకరమనే చెప్పుకోవాలి. కాబట్టి గుంటూరు వాసులకి, చుట్టుపక్కల ఉన్న వారందరికీ కూడా ఇది గొప్ప సువర్ణ అవకాశము. వేళంకని మాతను దర్శించుకోవాలి అనుకున్నటువంటి ఆశ కలిగిన వారికి అందరికీ కూడా ఇదే చక్కనైనటువంటి అవకాశము. ఈ పుణ్యక్షేత్రానికి చేరి ప్రార్థన చేసుకోనండి. మరి అక్కడికి వెళ్ళిన తర్వాత నిత్యము మన విన్నపాల కోసము, మన అవసరాల కోసము, మన కోసము ప్రార్థన చేసేటువంటి గురువులు కూడా మనకి నిత్యము అందుబాటులో అక్కడ ఉంటూ ఉన్నారు. కాబట్టి ఏ సమయంలో వెళ్ళినా కూడా నీకు ఆ దేవాలయంలో నీ కోసం ప్రార్థన చేసేటువంటి సేవకులు మనకు అక్కడ అందుబాటులో ఉంటారు. మరి ప్రశాంతతతో కూడినటువంటి వాతావరణం, వెళ్ళి కొద్ది నిమిషాల పాటు కొద్ది సమయాన్ని దేవుని యొక్క సన్నిధిలో నువ్వు గడపాలి, ప్రశాంతంగా ఉండాలి అని ఎవరైనా కోరుకుంటున్నట్లయితే ఈ యొక్క పుణ్యక్షేత్రం ఈ చాలా గొప్ప అవకాశం అనే మనం చెప్పుకోవచ్చు. మరి ఎంతో దైవానుభూతిని ఇచ్చేటువంటి పుణ్యక్షేత్రము ఈ దేవాలయాన్ని నేను కూడా సందర్శించాను. ఎంతో దైవానుభూతిని చెందుతూ ఉన్నాం. అక్కడ దేవుడు ఖచ్చితంగా ఉన్నాడు అన్నటువంటి ఒక అనుభూతి మన యొక్క జీవితంలో ఖచ్చితంగా కలుగుతుంది ప్రియ దేవుని బిడ్డలారా. కాబట్టి వేళంకని మాత యొక్క ప్రార్థనా సహాయాన్ని కోరుకోవాలి. ఆమె మా కోసం ప్రార్థన చేస్తే ఖచ్చితంగా మా జీవితంలో జరుగుతుంది అన్నటువంటి ఆశ ఎవరెవరైతే కలిగి ఉన్నారో, ఇంకా ఎవరెవరైతే వేళంకని మాత పుణ్యక్షేత్రాన్ని దర్శించుకోవాలన్నటువంటి ఆశ కలిగి ఉన్నారో కానీ అన్ని వసతులు కూడా నీకు లేనట్లయితే ఇదే గొప్ప అవకాశం. మనకు అతి సమీపంలోనే ఉన్నటువంటి ఈ గొప్ప పుణ్యక్షేత్రాన్ని దర్శించుకొనండి. ఆ తల్లి యొక్క ప్రార్థన సహాయాన్ని మీ జీవితంలో పొందుకొనండి. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, ఇదే మంచి అవకాశం. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ పుణ్యక్షేత్రాన్ని దర్శించుకోండి. ఆ తల్లి యొక్క ప్రార్థన సహాయాన్ని పొందుకుంటూ దేవుని యొక్క దీవెనలు పొందుకొనండి. ఆమేన్.